చూస్తా వచ్చాము అంటే, మొదటిదిగా వారికి తెల్లని వస్త్రాలు ఇవ్వబడ్డాయి. రెండవదిగా వారు బ్రతికిన వారై అనేటటువంటి మాట, పునర్జీవితం వారికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా వెయ్యి సంవత్సరాలు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి అనేది మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నది ఏంటంటే, ఇది మొదటి పునరుద్ధానములో వారు పాలు పంపులు పొందారు. మొదటి పునరుద్ధానములు అంటే బ్రతికిన వారంటే మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందారు. అందుకే ఇక్కడ ఐదవ వచనంలో రాయబడుతుంది, ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. అంటే వీరు మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందినట్లుగా. ఆ తర్వాత ఐదవదిగా గనక మనం గమనిస్తే, ఈ మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందిన వారు ఎలాంటి వారంట? ధన్యులు అనేది మనం చూస్తాం. అంటే ఆశీర్వదించబడినటువంటి వారు. ఈ మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందేటటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందినట్లుగా మనం చూస్తాము. తర్వాత ఆరవదిగా గనక మనం చూస్తే అక్కడ మనం చూస్తా ఉన్నాం, ధన్యులను పరిశుద్ధులునై ఉందురు. కాబట్టి వారు ఎలాంటి వారుగా ఉన్నారంటే పరిశుద్ధత కలిగిన వారుగా. అందుకే ప్రభు మనం చూస్తాం, పేతురు పత్రికలో మనం చూస్తాం, నేను పరిశుద్ధుడినై ఉన్నట్లుగా మీరును పరిశుద్ధులై ఉండుడి అని. కాబట్టి ఆ రీతిగా వీరికి ఇవ్వబడినటువంటి ఆరవ ఆధిక్యత ఏంటిది అంటే వారు పరిశుద్ధత కలిగినటువంటి వారుగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత ఏడవదిగా మనం చూస్తే, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. అంటే ఇట్టి వారి మీద రెండవ మరణానికి అధికారము లేదు అంటే పాతాళానికి అధికారం లేదు. రెండవ మరణం అనేది దేన్ని సూచిస్తూ ఉందంటే పాతాళాన్ని సూచిస్తూ ఉంది. అంటే వీరికి వీరు పాతాళానికి వెళ్ళరు అనేది మనం గమనిస్తాం. పాతాళానికి ఈ వీరి మీద అధికారము లేదు అనేది మనం చూస్తాం. అంటే వీరు ఎక్కడున్నారు? పరలోకములో నిత్యము దేవుని చూస్తూ, దేవుని స్తుతిస్తూ, సదాకాలము ఆయన్ని ఘనపరుస్తూ ఆ నిత్య రాజ్యములో ఉండేటటువంటి ఆ గొప్ప ధన్యత వారు పొందినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాము. ఎనిమిదవదిగా మనం చూస్తే తర్వాత దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చే. కాబట్టి ఎనిమిదవదిగా మనం గమనిస్తూ ఉన్నది ఏంటంటే వారు దేవుని యొక్క యాజకులుగా వారున్నట్లుగా మనం చూస్తాం. ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప ధన్యత. దేన్ని బట్టి అంటే క్రీస్తుని గురించిన సాక్ష్యము వారి కలిగి ఉన్నటువంటి ఆ కారణం చేత ఇట్టి ఎనిమిదంతల ఆధిక్యతలు వారికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తాము. తెల్లని వస్త్రాలు, తర్వాత ధన్యులు, పాతాళానికి వీరి మీదే మాత్రమే కానీ అధికారం లేనటువంటి పరిస్థితి, మొదటి పునరుద్ధానములో పాల్పంపులు పొందేటటువంటి స్థితి. వారు సదాకాలము క్రీస్తును చూస్తూ ఆ యొక్క ప్రభు సన్నిధిలో, పరలోకములో, నిత్య రాజ్యములో, శాశ్వతమైనటువంటి రాజ్యములో ప్రభువుని స్తుతించి గడిపేటటువంటి ఆ గొప్ప ఆధిక్యత, ఆ గొప్ప ధన్యత వారికి ఇవ్వబడింది అనేది మనం అక్కడ చూస్తాము. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభువుని గూర్చిన సాక్ష్యం నీవు నేను కలిగి ఉండేదాని కొరకే ఇష్టపడతా ఉన్నామా? ఇట్టి ఆధిక్యత, ఇట్టి ధన్యత మనం కలిగి ఉండేదాని కొరకై ప్రభు నిన్ను నన్ను ప్రేరేపిస్తూ ఉంటుండగా, ప్రభు నిన్ను నన్ను పిలుస్తూ ఉంటుండగా, ఒకవేళ నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఉంటూ దేవుని సన్నిధికి దూరంగా, దేవుని సన్నిధిని నిర్లక్ష్యంగా ఉండేటటువంటి వారంగా, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో నిర్లక్ష్య స్వభావం కలిగినటువంటి వారంగా మనం గత వారం చూస్తూ వచ్చాం. ఆదివారము మరియా ఎస్ ఎప్పుడు వెళ్ళిందండి? పెందల కడలేచి, ఇంకా సూర్యోదయము కాకముందే పెందల కడలేచి ప్రభుని చూసేదాని కొరకే వెళ్ళినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇట్టి ఆధిక్యతలు కలిగినటువంటి జీవితం నీ జీవితంగా నీ ఉండాలంటే, నీ జీవితంగా ఉండాలంటే ప్రభుని గూర్చిన సాక్ష్యం, యేసుక్రీస్తు బిడ్డని అని సాక్ష్యము కలిగినటువంటి వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశ. అందుకే మనం చూస్తాం ఈ యొక్క అపోస్తలుల కార్యంలో మనం ఒక మాట చూసి ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తలుల కార్యము మనం గనక గమనిస్తే అపోస్తలుల కార్యములో అంత్యోకయలో ఉన్నటువంటి వారిని అపోస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయం, అపోస్తలుల కార్యములు పదకొండవ అధ్యాయము మనం గమనిస్తూ ఉన్నాం. ఇరవై ఒకటవ వచనము, ప్రభు హస్తము వారికి తోడయుండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి.
ప్రభు హస్తం నమ్మిన వారు ప్రభు తట్టు వారిని గూర్చి
వారిని గూర్చిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియోకయకు పంపిరి.
యెరూషలేములో బర్నబాను అతడు
అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం.
సంతోష అందరికీ
అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరి. తర్వాత ఇరవై ఆరో వచనం మనం గమనిస్తే గనక, వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదటి అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. వారు క్రైస్తవులు అనబడటానికి ఉన్నటువంటి ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటిది అంటే ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తూ వచ్చాం. ఏంటిదంటే వారు నమ్మారు, తర్వాత ప్రభు తట్టు వారు తిరిగారు, తర్వాత మనం చూస్తా ఉన్న వారు స్థిర హృదయముతో ప్రభుని హత్తుకున్నారు, తర్వాత వారు ప్రభు పక్షాన చేరారు. అంతేకాకుండా దేవుని కృపను వారు కలిగి ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆ కారణం చేత వారు దేవుని బిడ్డలుగా అంటే క్రైస్తవులు అని మొట్టమొదటిసారిగా పిలువబడ్డారు. క్రైస్తవుడు అంటే క్రీస్తులు అనే అర్థం అసలు. అంటే క్రీస్తులు అనేది క్రైస్తవులుగా మార్చబడింది. అంటే వారి వేషము, వారి భాష, వారి నడవడిక, వారి ప్రవర్తన అంతా కూడా క్రీస్తుని పోలి క్రీస్తుని పోలి ఉన్న కారణం చేత వారు క్రైస్తవులు అనబడినట్లుగా. అంటే దాని అర్థము వారిని క్రైస్తవులు అన్నారంటే వారు ఎటువంటి సాక్ష్యము కలిగి ఉన్నారు అనేది మనం గమనించాలి. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభు నీ నుండి నా నుండి ఆశిస్తా ఉన్నది ఏంటంటే నీవు నేను క్రీస్తులుగా ఉండాలని, క్రీస్తుని గూర్చిన సాక్ష్యము మనం కలిగి ఉండాలని, క్రీస్తుని గూర్చిన క్రీస్తు మనకే మాదిరైతే ఇచ్చి వెళ్ళాడో అట్టి మాదిరి నీవు నేను కలిగి ఉండటం ద్వారా నీవు నేను కూడా క్రైస్తవులంగా లేదా అట్టి క్రీస్తుని గూర్చిన సాక్ష్యము కలిగినటువంటి వారంగా అట్టి గొప్పదైన ఎనిమిదంతల ఆధిక్యతలకు అర్హులైన వారంగా ఉండగలము అనేది దేవుని యొక్క ఆశ. కనుకనే ఈ సమయమందు అట్టి ఆధిక్యత మనం కలిగి ఉన్నామా లేదా అనేది పరీక్షించుకుంటూ, ఒకవేళ అలా కలిగి ఉండకపోతే దేని వలన మనము ఏది మనలో లోపించిందో దానిని గ్రహించి దాన్ని విడిచిపెట్టి దాన్ని ఒప్పుకోవటం ద్వారా మన వస్త్రాలు ఆ యొక్క రక్తములో ఉదుకుకోవటం ద్వారా నీవు నేను కూడా అట్టి ఆధిక్యత కలిగిన వారంగా ఉండి యోగ్యమైన రీతిగా.